tenali చెంచుపేటలోని అమరావతి ప్లాన్స్ నందు గల ఎన్టీఆర్ ఇండోర్ స్టేడియం నందు tenali పురపాలక సంఘ అసిస్టెంట్ కమిషనర్ వల్లూరి మహాలక్ష్మీపతి మరియు తైక్వాండో అకాడమీ గౌరవ అధ్యక్షురాలు అందే బాలచంద్ర మౌళిలు తైక్వాండో టోర్నమెంట్ విజేతలకు పతకాలను బహూకరించారు. టోర్నమెంట్లో గెలుపొందిన 159 మందికి బంగారు, వెండి, కాంస్య పతకాలను, ప్రశంసా పత్రాలను అందజేశారు.
స్థానిక చెంచుపేటలోని ఇండోర్ స్టేడియం నందు జరిగిన టోర్నమెంట్లో గెలుపొందిన 159 మందికి పతకాలను ముఖ్య అతిథిగా పాల్గొన్న మున్సిపల్ అసిస్టెంట్ కమిషనర్ వల్లూరి మహాలక్ష్మీపతిరావు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తైక్వాండో నేర్చుకోవటం వలన శారీరక సౌష్ఠవము, మానసిక పరిపక్వత, మనోధైర్యం కలుగుతుందని అన్నారు. తైక్వాండోకి తల్లిదండ్రులు తగిన ప్రోత్సాహాన్ని అందించాలని ఆయన అన్నారు. గుంటూరు జిల్లా తైక్వాండో అసోసియేషన్ అధ్యక్షులు P Balakrishna, secretary Padavala Subbarao, unit taekwondo club director Battu Nagaraju, గౌరవ అధ్యక్షులు Ande Balachandramouli, APTA vice president Sheikh Abdul Salam, joint secretary Khader Basha, technical director Gade Veerabasavaiah, national referee K Vinay, Durga Prasad, Damarla సూర్యనారాయణలు పాల్గొన్నారు. ఈ taekwondo association Andhra Pradesh taekwondo academy, taekwondo federation of India, Khelo India సహకారంతో ఈ టోర్నమెంట్ని నిర్వహించడం జరిగిందని నిర్వాహకులు తెలియజేశారు. అనంతరం మున్సిపల్ అసిస్టెంట్ కమిషనర్ వల్లూరు మహాలక్ష్మీపతిరావుని ఘనంగా సత్కరించారు. 2 రోజుల నుండి నిర్వహించబడుతున్న tournament Tenali unique taekwondo academy director Battu Nagaraju నేతృత్వంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
తైక్వాండో సిటీ ఉమెన్స్ లీగ్ మ్యాచ్లో భారత ప్రభుత్వ వారి ద్వారా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తెనాలిలో ఎన్టీఆర్ స్టేట్ చెంచుపేటలో గల ఎన్టీఆర్ స్టేడియం నందు ఏర్పాటు చేసుకొని కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు చివరి రోజు అయినటువంటి ఈరోజు అనేక మంది వాళ్ళ వాళ్ళ ఉమెన్స్ వాళ్ళ ప్రావీణ్యత నేర్చుకున్న విద్య గురించి ప్రావీణ్యతను ప్రదర్శించారు. చాలా చక్కగా ప్రదర్శించారు. ఈ మ్యాచ్లన్నీ నేను కూడా చూడటం జరిగింది. చాలా అభినందనీయం. ఇది పిల్లలకి భవిష్యత్తులో దేహదారుఢ్యం మంచి ప్రొటెక్షన్గా వాళ్ళకి ఉంటుందనేది దీని మీద మెయిన్ కాన్సెప్టు. దీన్ని మీ అందరూ కూడా ఇంకా ముందు ముందు ఇంకా దీన్ని ఎక్కువ మంది వినియోగించుకొని ప్రభుత్వం వారు మన గుంటూరు జిల్లా నందు ముందు అసోసియేషన్ గుంటూరు జిల్లా తైక్వాండో అసోసియేషన్ అయినటువంటి APTA and TF Khelo India సహకారంతో ఇక్కడ జరుగుతూ ఉంది. దీనికి అందరూ కూడా మంచి ప్రోద్బలంతో అందరూ విచ్చేసి ఉన్నారు. వీరందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా ముందు ముందు ఇది కార్యక్రమాలు అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
మన గుంటూరు జిల్లా తరఫున tenaliలో నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం. 15 మ్యాచెస్ అయితే మన ఆంధ్రప్రదేశ్ వైడ్గా, ఇండియా వైడ్గా 2 మన ఆంధ్రప్రదేశ్కి ఇవ్వటం జరిగింది. ఒకటి తిరుపతిలో జరిగింది. తిరుపతి కంటే ఇక్కడ ఇంకా ఘన విజయంగా tenaliలో మన వాళ్ళు ఆర్గనైజ్ బాగా చేశారు. స్ట్రెంత్ కూడా ఇక్కడ దాదాపుగా 150 మంది ఉమెన్స్ రావడం జరిగింది. వీళ్ళు రేపు వీళ్ళలో winners gold medal and silver medal తీసుకున్న క్రీడాకారులు నేషనల్స్ జరగబోతాయి. నేషనల్స్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. నేషనల్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకు మెడల్స్ కొడితే వాళ్ళకు ప్రైజ్ మనీ కూడా ఉంటుంది. అలాగే ఈ సర్టిఫికేట్స్, ఇది ఒలింపిక్ క్రీడ కాబట్టి తైక్వాండో, ఈ సర్టిఫికేట్స్ కూడా అది ప్రభుత్వం నిర్వహిస్తున్న ఖేలో ఇండియా కార్యక్రమం కాబట్టి దీంట్లో ఖచ్చితంగా మెడల్ విన్నర్స్కి ప్రభుత్వం నుంచి అన్ని సహకారాలు జరుగుతాయి. వాళ్ళకి జాబ్ ఛాన్సెస్.
కార్యక్రమం భారత రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించుతున్నది. ఈ కార్యక్రమం మన tenaliలో నిర్వహించడం ఎంతో గొప్ప విషయం. అలాగే రాష్ట్రం మొత్తం మీద 2 కేంద్రాలుగా ఇవ్వడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఒకటి చిత్తూరు జిల్లా, రెండవది మన గుంటూరు జిల్లాలో నిర్వహించడం చాలా ముదావహం. ఈ కార్యక్రమానికి ఎందరో ఛాంపియన్షిప్లు అందరూ వచ్చి ఈ కార్యక్రమం నిర్వహించుతున్నది. tenaliలో భట్టు నాగరాజు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమము ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి విద్యార్థిని విద్యార్థులందరూ పాల్గొనడం వల్ల వాళ్ళ యొక్క దేహదారుఢ్య కణాలు కూడా బాగా అభివృద్ధి చెందుకోవటం ఇది. అదేవిధంగా మానసిక స్థితి కూడా బాగా పెంపొందించడానికి ఈ తైక్వాండో బాగా ఉపకరిస్తుంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు కూడా వారి యొక్క తల్లిదండ్రులు తప్పనిసరిగా ఈ క్రీడలను ప్రోత్సహించాలని.